Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, జాతకం తెలుసుకోవడానికి ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు చార్ట్లు గీసి చెప్తూ ఉంటారు, సజెషన్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాసెస్ వాళ్ళకి అర్థం కాదు. మరి న్యూమరాలజీ ప్రకారం ఎవరి జాతకాన్ని వాళ్ళు కేవలం 5 నిమిషాల్లో తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
దీన్ని బర్త్ చార్ట్ ద్వారా తెలుసుకోవచ్చండి. మనకు లోషు గ్రిడ్ వేయడం ద్వారా లోషు గ్రిడ్లో 9 బాక్సెస్లో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నంబర్స్ ఎక్కడ ఉంటాయి అనేది కనుక తెలుసుకోగలిగితే ఎవరైనా సరే విత్ ఇన్ 5 మినిట్స్లో మీ జాతకాన్ని మీరే తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవచ్చు అనేది మనం చూద్దాం. ముఖ్యంగా లోషు గ్రిడ్లో మనము 9 ముందుగా ఈ 9 నంబర్స్ ఎక్కడ ఉంటాయో మనం తెలుసుకోవాలండి. చూడండి, ఇక్కడ 1 నంబర్ ఉంటుంది. ఇక 1 2 3 4 5 6 7, ఇక్కడ 7 8 9. కాబట్టి మీ జాతకాన్ని మీరే వేసుకోవాలి అనుకుంటే ముందుగా ఈ చార్ట్ మీకు తెలియాలండి. అంటే నంబర్స్ 9 నంబర్స్ 9 9 బాక్సులలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియాలి. 1 ఇక్కడ ఉంది, 2 ఇక్కడ ఉంది, 3 4 5 6 7 8 9. మీరు కూడా ఇలాగే వేసుకోండి. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ని ఈ చార్ట్లో మనం ఫిక్స్ చేసి చూడాలి. అప్పుడు మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ 5 నిమిషాల్లో మీరు కూడా ఎలా వేసుకోవచ్చో తెలిసిపోతుంది మీకు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే మీకు లోషు గ్రిడ్ ద్వారా మీ జాతకాన్ని మీరే బర్త్ చార్ట్ వేసుకోవడం తెలుసుకుంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మీరు ఎవరి దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు మనం చూద్దాం, 3 December 1997 అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్లో మనకు బర్త్ నంబర్ ఉంటుంది, డెస్టినీ నంబర్ ఉంటుంది, కువా నంబర్ ఉంటుంది. ముందుగా మనము ఈ డేట్ ఆఫ్ బర్త్ని దీంట్లో బర్త్ చార్ట్లో మనం ఫిలప్ చేసి చూద్దాం. 3 నంబర్ మనకు ఇక్కడ ఉంటుందని చెప్పాము చూడండి, 3 నంబర్. అదేవిధంగా ఇక్కడ మంత్ 12 కాబట్టి ఇక్కడ 1, మళ్ళీ ఇక్కడ 2, అదేవిధంగా ఇయర్లో 1 వచ్చింది, ఇక్కడ 9 పైన ఉంటుంది, ఇక్కడ 7 అండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ ఏమొచ్చింది, డేట్ ఆఫ్ బర్త్లోని నంబర్స్ని, డేట్ ఆఫ్ బర్త్లో నంబర్స్ని మనం బర్త్ చార్ట్లో వేసుకున్నాము. అయితే ప్రతి డేట్ ఆఫ్ బర్త్లో 3 లాటరీస్ ఉంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీకు కూడా 3 లాటరీలు ఉంటాయి. ఎగ్జాంపుల్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో మనం చూసుకుంటే బర్త్ నంబర్ మీరు గనక చూసుకోగలిగితే 3, మీరు ఏ డేట్లో అయితే పుట్టారో ఆ డేట్ని బర్త్ నంబర్ అని అంటారు. మీరు ఒకవేళ 3వ తేదీలో పుట్టారు కాబట్టి సింగిల్గా 3 నంబర్ వేసుకున్నారు. ఒకవేళ 12వ తేదీలో పుడితే 1 + 2 దాన్ని డబల్ డిజిట్ని సింగిల్ చేసి 3గా వేసుకోవచ్చు. అదేవిధంగా బర్త్ నంబర్ అంటే మీరు ఏ డేట్లో అయితే పుట్టుంటారో దాన్ని మీ బర్త్ నంబర్ అని అంటారు. మీరు 1 నుంచి 9 మధ్యలో పుడితే సింగిల్ డిజిట్ అలాగే వేసుకోవాలి. 10 నుంచి 31 వరకు గనక పుడితే దాన్ని డబల్ చేసి సింగిల్గా వేసుకోవాలి. అది బర్త్ నంబర్. డెస్టినీ నంబర్ ఎలా వేసుకోవాలి అంటే డేట్, మంత్, ఇయర్ అన్ని ప్లస్ చేసుకుంటూ వెళ్తే వచ్చే నంబరే డెస్టినీ. ఉదాహరణ డేట్ చూడండి 3, మంత్ చూడండి 3, 1 + 2 3, 3 + 3 6 అవుతుందండి. ఒకవేళ మనం ఇయర్ని గనక టోటల్ కౌంట్ చేస్తే 1 + 9 10, 10 + 9 19, 19 + 7 26, 26 28 29 + 3 32, 32 అంటే 3 + 2 5. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ యొక్క బర్త్ నంబర్ 3 అవుతుంది, డెస్టినీ నంబర్ 5 అవుతుంది. అదే విధంగా కువా నంబర్. ఇప్పుడు బర్త్ నంబర్ అంటే మీరు ఏ డేట్లో అయితే పుట్టారో దాన్ని బర్త్ నంబర్గా తీసుకున్నాము. డెస్టినీ నంబర్ అంటే మీరు పుట్టిన డేట్, మంత్, ఇయర్ అంతా కూడితే వచ్చేది డెస్టినీ నంబర్. కువా నంబర్ ఏంటి? కువా నంబర్ మనం ఎలా తీసుకోవాలి అంటే కువా నంబర్ అనేది కేవలం ఆ ఇయర్ని ప్లస్ చేస్తూ వెళ్ళాలి. కేవలం ఇయర్నే, మీరు ఏ సంవత్సరంలో అయితే పుట్టారో ఆ సంవత్సరాన్ని మీరు ప్లస్ చేసి మెన్స్ మగవాళ్ళకైతే 11 మైనస్ ఇయర్ చేయాలి, ఆడవాళ్ళకైతే 4 ప్లస్ ఇయర్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇది ఒక మేల్ డేట్ ఆఫ్ బర్త్ కాబట్టి మనం ఏం చేయాలి, ఇయర్ కౌంట్ చేసుకోవాలి. 1997 అంటే 1 + 9 10, 10 + 9 19, 19 + 7 26, 26 అంటే 8 అవుతుంది. అంటే మగవాళ్లకు 11 మైనస్ 8 చేస్తే 3 వస్తుంది. ఒకవేళ సేమ్ ఇదే డేట్ ఆఫ్ బర్త్లో గనక ఎవరైనా అమ్మాయిలు కానీ పుడితే, అంటే ఫీమేల్స్ పుడితే 1997 అంటే 26 8, 8 + 4 అది కూడా 3 అవుతుంది. కాబట్టి కువా నంబర్ మీరు ఎప్పుడైనా క్యాలిక్యులేషన్ చేయాలి అంటే ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో అయితే పుట్టారో ఆ డేట్ ఆఫ్ బర్త్ని టోటల్ ఇయర్ని, పుట్టిన ఇయర్ని క్యాలిక్యులేషన్ చేసుకుని ఆ ఇయర్ వచ్చి, ఇప్పుడు ఇది 1997 అంటే మనకు 26 అవుతుంది, 26 అంటే 8 అవుతుందండి. 8 అవుతుంది కాబట్టి మేల్కి అయితే 11 మైనస్ 8 చేయాలి. 11 మైనస్ 8 వచ్చేసి మేల్స్ కండి. ఫీమేల్కి అయితే మీరు గుర్తు పెట్టుకోండి, ఫీమేల్కి అయితే 4 ప్లస్ ఇయర్ టోటల్ చేయాలి. ఇక్కడ ఇయర్ ఎంత వచ్చింది మనకి 8 వచ్చింది. మేల్కి అయినా 3నే వస్తుంది, ఫీమేల్కి అయినా 3నే వస్తుంది. ఈ ఫార్ములా గుర్తు పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చే డౌట్ ఏంటి అంటే, సరే బర్త్ నంబర్ వల్ల మనకు ఉపయోగం ఏంటి, డెస్టినీ నంబర్ వల్ల ఉపయోగం ఏంటి, ఈ కువా నంబర్ వల్ల ఉపయోగం ఏంటి అనేది అడుగుతుంది.
ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ బర్త్ నంబర్ అనేది మీ యొక్క కుటుంబం గురించి కానివ్వండి, మీరు పుట్టిన బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, మీ సైకాలజీ కానివ్వండి, మీ ఎడ్యుకేషన్ కానివ్వండి, మీ నడవడిక కానివ్వండి, మీ బాడీ యొక్క ఆకారం, మీ రంగు అన్నీ మీ బర్త్ నంబర్ని బట్టి చెప్పొచ్చు. కాబట్టి మీ బర్త్ నంబర్ అనేది మీ పర్సనల్ డీటెయిల్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, మీ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి తెలియజేస్తుంది. డెస్టినీ నంబర్ దేని గురించి తెలియజేస్తుంది అంటే అండి, బర్త్ నంబర్ అనేది 17 సంవత్సరాల వరకు పనిచేస్తుంది. అందుకోసం చాలామంది మీరు చూడండి, 10th class వరకు చాలా బాగా చదువుతారు, ఇంటర్ తర్వాత సరిగా చదవరండి. కొంతమంది ఇంటర్ తర్వాత బాగా చదువుతారు, కానీ అంతకు ముందు చదవరు. కారణం ఏంటి అంటే బర్త్ నంబర్ 17 సంవత్సరాల వరకు పనిచేస్తుంది, కానీ ఈ డెస్టినీ నంబర్ అనేది 34 సంవత్సరాల నుంచి పనిచేయడం స్టార్ట్ అవుతుంది. 90% పీపుల్ వాళ్ళ లైఫ్లో ఎక్కువగా మీరు గమనిస్తే గనక 34 ఇయర్స్ తర్వాతే సక్సెస్ అవుతారు. కారణం ఏంటి? ఈ డెస్టినీ అనేది 34 ఇయర్స్ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ లైఫ్లో సక్సెస్ రావడం జరుగుతుంది. డెస్టినీ నంబర్ దేని గురించి తెలియజేస్తుందంటే, మీరు చదివిన చదువుకి మీరు ఎటువంటి ఉద్యోగం చేస్తారు, లేదా వ్యాపారాలు చేస్తారా, ఒకవేళ వ్యాపారాలు చేస్తే మీ లైఫ్లో ఎటువంటి వ్యక్తులతో కలిసి మీరు వ్యాపారాలు చేస్తారు, మీ జీవితంలోకి రాబోయే మీ జీవిత భాగస్వామి ఎలా ఉండబోతుంది, మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మీ సంతానము, మీ జీవితం యొక్క ఎండింగ్ స్టేజ్. మనం చాలామంది లైఫ్లో ఎంతో కొత్త కొత్త వ్యక్తుల్ని కలుస్తూ ఉంటాం. ఆ వ్యక్తులంతా మన డెస్టినీ నంబర్ మీద ఆధారపడే కలుస్తారండి. ఏ వ్యక్తి మనకు నార్మల్గా కలవరు. మన డెస్టినీతో ఎవరైతే లింక్ ఉంటారో ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి మనల్ని కలుస్తారు. కాబట్టి మన లైఫ్లో కలిసే ప్రతి వ్యక్తి మన డెస్టినీ మీద ఆధారపడే కలుస్తారు. అదేవిధంగా కువా నంబర్ దేని గురించి తెలియజేసింది? ఈ కువా నంబర్నే గేమ్ చేంజర్ నంబర్ అని అంటారు. ఈ కువా నంబర్ గనక కరెక్ట్ పొజిషన్లో గనక ఉంటే మీ లైఫ్లో సడన్ మనీ రావడం జరుగుతుంది. చాలామందికి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. దీన్నే ఏంజల్ నంబర్ అంటారు. ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఏంజల్ నంబర్ వచ్చేసి 3 అండి, కువా నంబర్. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఒక డేట్ ఆఫ్ బర్త్ని మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఇలా లోషు గ్రిడ్ 9 బాక్సెస్ వేసుకొని 9 బాక్సెస్లో ఎక్కడెక్కడ ఏ నంబర్స్ ఉంటాయి వేసుకొని మీ బర్త్ నంబర్ ఏంటి, డెస్టినీ నంబర్ ఏంటి, కువా నంబర్ కనుక తెలుసుకోగలిగితే మీ డేట్ ఆఫ్ బర్త్ మీరే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది ఒక వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని కేవలం 5 నిమిషాల్లో మీరు ఎలా వేసుకోవాలి. కువా నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కువా నంబర్ ఎప్పుడైనా సరే ఇయర్ టోటల్ చేసుకొని 1997లో పుట్టారు కాబట్టి 1 + 9 + 9 + 7 26 అవుతుంది, అంటే 8 అవుతుంది. మెన్స్కి అయితే 11 - 8 చేయాలి, 11 - 8 అంటే 3 అవుతుంది. లేడీస్కి అయితే ఇయర్ టోటల్ చేసి 4 ప్లస్ ఇయర్ టోటల్ చేయాలి, అంటే 4 + 8 అది కూడా 12 అంటే 3 అవుతుంది.
ఈ కువా నంబర్ అనేది మీకు ఏంజల్గా పనిచేస్తుంది కాబట్టి మన ఎడమ చేయి ఇక్కడ మడిమ, ఇక్కడ మణికట్టు ప్రాంతం ఉంటుంది కదా, మడికట్టు దగ్గర కువా నంబర్ మీరు కనుక ఇక్కడ రాసుకొని దాన్ని గ్రీన్ పెన్తో రాసి రౌండ్ ఆఫ్ చేస్తే మీ లైఫ్లోకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావడం జరుగుతుంది. 100% చాలా బాగా పనిచేస్తుంది.
నా డేట్ ఆఫ్ బర్త్ వేసి ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఎడ్యుకేషన్ పరంగా బర్త్ నెంబర్ అనేది 17 ఇయర్స్ వరకే పనిచేస్తుందని చెప్పారు. I can rate myself actually. So that numerology ప్రకారం ఒక వ్యక్తి 5 నిమిషాల్లో తన జాతకాన్ని ఎలా తెలుసుకోవాలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
Thank you very much.